హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sunitha. Welcome back to Vasu Pooja Rangoli. మనం ఇవాళ ఈ ముగ్గును చూస్తూ ఆ గుడికి వెళ్తే డాక్టర్ అవసరమే లేదటండి. ఆ గుడిలో ఉన్న బావికైతే పూజలు అయితే చేస్తారట. పూజలు చేసినట్లయితే ఆరోగ్య సమస్యలు ఏమున్నా బాగుపడిపోతాయటండి. ఆ గుడి ఏంటి, ఆ గుడిలో ఉన్న ఆ బావి గురించిన ప్రత్యేక సం ప్రత్యేకతలు ఏంటో ఇవాళ అయితే మనం తెలుసుకుందామండి. ఆ ఆ గుడి ఏంటంటే నెల్లూరులోని వైద్య వీర రాఘవ స్వామి దేవస్థానం అండి. ఈ గుడి పద్నాలుగు వందల ఏళ్ల చరిత్ర అయితే ఉంటుంది ఉందంటండి ఈ గుడికి. అప్పట్లో వేమాలమ్మ వేమాల శెట్టి అనేవారు ఇక్కడ ఆలయం కట్టాలని అనుకొని అక్కడే బావి తవ్వేందుకైతే అనుకుంటారట. కానీ ఎంతకీ ఆ బావి అయితే పూర్తి కాకపోవడంతో వారిద్దరైతే దిగులైతే పడ్డారటండి. ఆ టైం ఆ సమయంలోనే వైద్య వీరరాఘవ స్వామి వారి కలలో కనపడి వారికి ఇలా అయితే చెప్పారంట, అక్కడ నేను ఇక్కడ జల సమాధి అయ్యాను, అక్కడే బావి ఏర్పడింది అని అయితే చెప్తారటండి వీరరాఘవ స్వామి. అప్పటి నుండి ఆలయంలో పీఠం పైన ఉప్పు మిరియాలు వేసి దేవుడికైతే మొక్కుకుంటుంటారంటండి భక్తులు. అనంతరం ఆలయ ప్రాంగణంలో ఉండే బావికి బెల్లం అయితే సమర్పిస్తారట. ముఖ్యంగా మహిళలు ఇక్కడ బెల్లం సమర్పించి కోరికలు అయితే కోరుకుంటారంట అండి. కోరికలు కోరిన కోరికలు అయితే ఖచ్చితంగా నెరవేరుస్తాడట ఆ వైద్య వీర రాఘవ స్వామి. ఆరోగ్యం మెరుగుపడడం కోసం అయితే ఈ ఆలయానికైతే చాలామంది భక్తులే వస్తుంటారటండి. తమిళనాడులోని తిరువల్లూరులో కూడా వైద్య వీర రాఘవ స్వామి ఆలయం అయితే ఉందండి. అది తమిళనాడులోని స్వామి. ఇది తెలుగు రాష్ట్రంలో మన తెలుగు రాష్ట్రంలో ఉండే మొదటి వీరరాఘవ స్వామి గుడి అయితే ఇదేనంటండి. ఒక్కసారి ఈ ఆలయానికి వచ్చి తెలిసిన వారికి వచ్చి వచ్చి బెల్లం సమర్పించినట్లయితే ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటారనేది నమ్మకం అండి ఇక్కడ జన భక్తులకి. ఇక్కడ ప్రతి శనివారం అమావాస్య రోజుల్లో ఇక్కడ భక్తుల తాకిడైతే ఎక్కువగానే ఉంటుందంటండి. కానీ ఇక ఏడాదికి ఒక్కసారి తయ్య అమావాస్య అంటే పెద్ద పండుగలు అయిన తర్వాత వచ్చే చోలంగి అమావాస్య రోజు మటుకు ఇక్కడ చాలా ప్రత్యేకత అయితే సంతరించుకుంటుందటండి. ఆ రోజు ఖచ్చితంగా అందరూ ఆలయానికి వచ్చి బావిలో బెల్లం వేసి తమ ఆరోగ్యం కుదుటపడాలని కోరుకుంటారట. బావిలో అయితే బెల్లం వేస్తారట. పీ అక్కడే ఉన్న పీఠం పైన ఉప్పు అదేవిధంగా మిరియాలు చల్లి తమ ఆరోగ్యం బాగుపడాలని, అందరి మన కుటుంబ సభ్యుల ఆరోగ్యాలు బాగుండాలని అయితే ఇక్కడ కోరుకుంటారట. ఈరోజు వైద్య వీర రాఘవ స్వామి దేవాలయంలో ఉండే బావికి ఆ విధంగా బెల్లం సమర్పించి కోరిన కోరికలు నెరవేరుతాయని చాలామంది ఇక్కడికి ఎనలే ఎక్కడ లేని పేరైతే వచ్చిందండి ఈ గుడికి. ఈ విధంగా తయ్య అమావాస్య రోజున పెద్ద సంఖ్యలో ఇక్కడికి భక్తులైతే వస్తూ ఉంటారట. ఇదేనండి ఈ కథ. ఈ గు ఈ గుడి ఏంటంటే నెల్లూరులో ఉండే వైద్య వీర రాఘవ స్వామి గుడి అండి. ఈ గుడికి గుడికి వెళ్ళి మనం బావిలో బెల్లం సమర్పించినట్లయితే మనకి ఎటువంటి ఆరోగ్య సమస్యలు ఉన్నా తగ్గిపోతాయనేది అక్కడి వారి నమ్మకం అండి. అదేవిధంగా తగ్గుతాయట. అక్కడి గుడికి వెళ్ళి వేసిన వారు ఖచ్చితంగా మళ్ళీ నెక్స్ట్ వచ్చే సంవత్సరం ఖచ్చితంగా వెళ్ళి బెల్లం అయితే సమర్పిస్తారటండి. అంత ప్రాముఖ్యత, అంత శక్తి గల దేవుడు అండి వైద్య వీర రాఘవ స్వామి నెల్లూరులో. మీ అందరికి కూడా కుదిరినట్లయితే ఒక్కసారి ఆ గుడికి వెళ్ళడానికైతే ప్రయత్నం చేయండి. మీకు ఈ విషయాలు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మీరు అలా చేసినట్లయితే నాకు అది మోటివేషనల్గా ఉంటుంది. Thank you for watching.